ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు సంవత్సర దీక్షగా సాగుతున్నాయి. నెలకి 2 సార్లు జరుగుతున్నాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనే విధానంలో హోమాలు జరుగుతున్నాయి. చాలా సంతోషకరమైన విషయం ఏమిటంటే అనేక మంది మిత్రుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. మనం మొదలు పెడతారు, చాలా బాగుంది మాకు ఈ నవగ్రహ హోమాలు, నక్షత్ర హోమాలు, దీంతో పాటుగా విశేషంగా పరిహార హోమాలు చేస్తున్నాము. ఈ 20 నక్షత్రాలే కానీ ఉన్నవి. దీంట్లో కృత్తిక, మృగశిర, పునర్వసు, ఉత్తర, చిత్త, విశాఖ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, ఇవి రెండేసి రాసుల్లో ఉంటాయి. 27 9 20 ఇవి ఆరైనాయి కదా. 27 9 36 హోమాలు జరుగుతున్నాయి. చాలామంది చెప్తున్నారు ఫీడ్బ్యాక్ మాకు ఎలాగుంది, మీరు హోమాలు చేస్తున్నప్పుడు ఈ హోమాలు చేసే ప్రయోగ విధానాలు కొంచెం చెప్తున్నారు, అవి చాలా బాగున్నాయి, మాకు కూడా మంత్రశాస్త్రం మాకు అనుభవం వస్తుంది, లైవ్ టెలికాస్ట్ మిస్ అవ్వకుండా ఇంకా డీటెయిల్గా చెప్పండి ఈ హోమాలు చేస్తున్నప్పుడు. ఉదాహరణ వీరభద్ర హోమం చేస్తున్నాము, వీరభద్రని ఎలా ఆరాధించాలి, ఇవన్నీ కూడా వివరంగా చెప్తున్నాం. లక్ష్మీ హోమాలు ఉన్నాయి, ఎన్ని రకాల లక్ష్మీ మంత్రాలు, ఎన్ని రకాల ప్రయోగాలు, సాధ్యమైనంత చెప్పే ప్రయత్నం చేస్తున్నాను సమయాన్ని బట్టి. ఈ నెలలో 6వ తారీఖున శరన్నవరాత్రుల మధ్యలో ఈ సామూహిక నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. 27 నక్షత్రాల హోమాలు, నవగ్రహాల హోమాలతో పాటుగా మన టారో రీడింగ్ ద్వారా మొత్తం 36 పరిహారాలు వస్తున్నాయి. 27 నక్షత్రాలు ప్లస్ 9 నక్షత్రాలు రెండేసి రాసుల్లో ఉన్నాయి కదా, వాటికి ఎక్స్ట్రా పరిహారాలు. అంటే కృత్తికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి ఒక పరిహారం, 2, 3, 4 పాదాలకు ఒక పరిహారం. ఇది mesham లో ఉంటుంది, అవి vrushabham లో ఉంటాయి. ఈ రకంగా 36 మంది దేవతల హోమాలు. అంటే వీటిలో కొన్ని రిపీట్ అవుతాయి. ఇప్పుడు రుద్రదశాక్షర మంత్రం 2-3 సార్లు రావచ్చు, కొన్ని మంత్రాలు రిపీట్ అవుతాయి. ఏమైనప్పుడు కూడా ఈ 36 హోమాల ఫలితం అందరికీ ఉంటుంది. మీది అశ్విని కావచ్చు, భరణి కావచ్చు, కృత్తిక కావచ్చు, ఏదైనా కానీ ఈ సామూహిక పూజలో అందరి అనుగ్రహం మీ అందరికీ పొందుతాం. ఈ రకంగా చేస్తున్నాం హోమాలు. ఈ నెలలో 6వ తారీఖున ఉంటుంది. ఎవరైనా కొత్తగా పాల్గొనాలనుకున్న వాళ్ళు స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి మీరు ఈ చివరిలో వివరాలని చెప్తాను, మీరు మీ డీటెయిల్స్ని పంపించాల్సి వస్తుంది. మిత్రులకు సూచన ఏమిటంటే ఈ నెంబర్కి కేవలం హోమాల కోసం మాత్రం పెట్టిన నెంబరు. ఈ నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహార హోమాలు ఒక్కదాని కోసం ఈ నెంబర్ కేటాయించడం జరిగింది. దీంట్లో మీరు పుట్టిన డేట్ టైం పంపించి మాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది కొంచెం చెప్పండి, ఎప్పుడు రావచ్చు, లేదా విషెస్ ఇలా పెట్టద్దు, నమస్కారం గురువు గారు ఇలాంటివి పెట్టవద్దు దయచేసి. అండ్ మెసేజ్ డిస్టర్బ్ అవుతాయి, మాకు చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ప్లస్ ఈ నెంబర్లో కాల్స్ ఉండవు, కేవలం మెసేజ్ మాత్రమే, వాట్సాప్ మెసేజ్ మాత్రమే ఉంటుంది.
ఈ పరిహారాల భాగంగా మన టారో రీడింగ్లో వచ్చినటువంటి ఈ 27 నక్షత్రాల నుంచి 36 పరిహారాలు, నవగ్రహాల హోమాలు ఆయా సందర్భాల్లో ప్రత్యేకంగా కొన్ని హోమాలు జరుగుతాయి. ఈసారి దుర్గా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, దుర్గాదేవి కదా, ప్రత్యేకంగా విశేషంగా శూలిని దుర్గా అమ్మవారి హోమం జరుగుతుంది. ప్రధాన దేవతగా శూలిని దుర్గా, అతి ఉగ్రమైన దేవత, సమస్త కష్టాలు తొలగించే దేవత, దుష్టగ్రహ పీడలు తొలగించే దేవత. ఈ శూలిని దుర్గా అమ్మవారి ప్రధాన దేవతగా ఉంచి పూజ చేయడం జరుగుతుంది. ఈ నక్షత్రాల గురించి పరిహారాలు చెప్తాము, చూద్దాం లిస్టు చూసి చివరలో కొత్తగా పాల్గొనే వాళ్ళు ఏ విధంగా పాల్గొనాలి వివరాలని కూడా చివరలో చెప్తాను, చూడండి, మిస్ అవ్వకుండా చూడండి. ఇంత ముందర దీంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ హోమాలు మీ అందరి గోత్రమంతా జరుగుతాయి. మీ అందరి పేరు ముడుపు కట్టి మీ ప్రతినిధిగా ముడుపు అక్కడ ఉంచి చేయడం జరుగుతోంది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఈ నెలలో మనకు వచ్చిన పరిహారాలు చూడండి, ఇలా ఉన్నాయి. అశ్విని నక్షత్రం వారికి జయదుర్గ హోమం, భరణి వారికి స్వర్ణాకర్షణ భైరవ హోమం, కృత్తిక మొదటి పాదం అశ్వారూఢ, కృత్తిక రెండవ పాదం కార్తవీర్యార్జున హోమం, రోహిణి నక్షత్రం వారికి కృత్తిక 2, 3, 4 పాదాల వారికి కార్తవీర్యార్జున హోమం, రోహిణి వారికి మాతంగి హోమం, మృగశిర 1, 2 పాదాల వారికి కార్తవీర్యార్జున హోమం, మృగశిర 3, 4 పాదాలు ఇవి mithunamlo ఉంటాయి, వీరి దత్తాత్రేయ హోమం, ఆరుద్ర వాళ్ళకి శూలిని దుర్గా హోమం, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ప్రత్యంగిర హోమం mithunamlo ఉంటాయి. నాలుగో పాదం karakatakam లో ఉంటుంది, వీరికి శూలిని దుర్గా హోమం. పుష్యం వారికి నవగ్రహాలు, ఆశ్లేష వారికి వీరభద్ర హోమం పరిహారంగా జరుగుతాయి. మఖా నక్షత్రం వారికి దత్తాత్రేయ హోమం, పుబ్బ వారికి శూలిని దుర్గా హోమం, ఉత్తర మొదటి పాదం వాళ్ళకి వీళ్ళు కూడా శూలిని దుర్గా హోమం జరుగుతుంది. ఉత్తర రెండవ పాదం వారికి చండీ మూలమంత్రము, 2, 3, 4 పాదాలు చండీ మూలమంత్రం. హస్త నక్షత్రం వారికి మహాలక్ష్మి మంత్రమైనటువంటి శ్రీకర మంత్రము, చిత్త వారికి కార్తవీర్యార్జున దిగ్బంధనం జరుగుతుంది. చిత్త 3, 4 పాదాలు అశ్వారూఢ హోమం, స్వాతి నక్షత్రం వారికి నవగ్రహాల హోమం, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళకి శూలిని దుర్గా హోమం, విశాఖ నాలుగో పాదం వృశ్చిక రాశిలో ఉంటుంది, మీరు దత్తాత్రేయ హోమం, అనురాధ వారికి మాతంగి హోమం, జ్యేష్ఠ నక్షత్రం వారికి దుర్గా అష్టాక్షరి హోమం, మూల వారికి శనిగ్రహ హోమం, పూర్వాషాఢ వాళ్ళకి నవగ్రహాల హోమం, ఉత్తరాషాఢ మొదటి పాదం సుబ్రహ్మణ్య హోమం, ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారికి పూర్వదుర్గ నాశిని హోమం, శ్రవణ నక్షత్రం వారికి చండీ హోమం, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మకరంలో ఉంటాయి, మహాభైరవ హోమం, ధనిష్ట వారికి 3, 4 పాదాలు kumbhamlo ఉంటాయి, వీరికి నక్షత్ర హోమం, శతభిషం వారికి కార్తవీర్యార్జున హోమం, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు kumbhamlo ఉంటాయి, వీరికి అష్టాక్షరి దుర్గా హోమం, పూర్వభాద్ర 4వ పాదం వారికి నక్షత్ర హోమం, ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి రుద్ర దశాక్షరి హోమం, రేవతి వారికి చండీ హోమం. ఈ హోమాలు ఏం జరుగుతాయి? ఈ 36 హోమాలు కూడా అందరికీ వర్తిస్తాయి. దీనిలో ఎవరినో కొత్తగా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్కి 3650 రూపాయలు ఒకరికి, కుటుంబ సభ్యులందరికీ కలిపి కాదు, ఒకరికి మాత్రమే. ఇదే నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాటు మీకు అవకాశం ఉండి మీ ఉంటే పుట్టిన డేటు, టైము, పుట్టిన ఊరు కూడా పంపించండి. హోమంలో పాల్గొన్న వారికి ప్రసాదంగా ఒక అమ్మవారి ఫోటో, మీ జాతక చక్రము, హోమ ప్రసాదం పంపడం జరుగుతుంది. ఒక్కసారి మాత్రమే పంపుతాము, కొంచెం ఆలస్యం అవుతుంది హోమం అయిన తర్వాత పంపడానికి. మీరు పుట్టిన తేదీ సమయం ఉంటే మీ జాతక చక్రం ప్రింట్అవుట్ పంపిస్తాను. అలాగే మీ పూర్తి పోస్టల్ అడ్రస్, ఇంటి పేరుతో సహా మీ పూర్తి పేరు, మీ గోత్రము అన్నీ పంపించాలి. సూచన ఏమిటంటే ఈ నెంబర్తో మీరు జాతక పరిశీలన కోసం వృత్త ప్రచుత్రాలు ఏమీ జరగవు, జాతక పరిశీలన చెప్పబడదు. కేవలం రిఫరెన్స్ కోసం మీ జాతక చక్రం ఇవ్వబడుతుంది, మీ పుట్టిన డేట్ కూడా ఏమీ ఇస్తే, లేకపోతే లేదు. మీ సమస్య మీరు దాంట్లో మెసేజ్ చేయండి స్పష్టంగా చేస్తే మీకు ఆ ప్రసాదం అనేది పంపబడుతుంది. హోమం చేసిన ప్రసాదం పంపిస్తాము. నెలకి 2 సార్లు జరుగుతాయి హోమాలు, నవగ్రహ హోమాలు, నక్షత్ర హోమాలు, ప్లస్ టారో రీడింగ్ చెప్పిన హోమాలు. ఆయా సందర్భాన్ని అనుసరించి ప్రత్యేక దేవతా హోమం ఒకటి చేస్తూ ఉంటాం. ఇవి 24 హోమాలు నెలకి 2 సార్లు సంవత్సరం పాటు జరుగుతుంది. మీరు ఈ అక్టోబర్ నెలలో 6వ తారీఖు జరిగిన హోమంలో పాల్గొంటే, ఎవరైనా కొత్త వాళ్ళు పాల్గొంటే వచ్చే ఏడాది అక్టోబర్ దాకా మీ గోత్రనామాలతో ఈ హోమాలు జరుగుతాయి. మీ ప్రతినిధిగా ఒక ముడుపు కట్టి పూజలో పెట్టి మీ గోత్రనామాలతో ముడుపు కట్టి పూజలు పెట్టడం జరుగుతుంది. పెట్టి మీరు పాల్గొన్నట్టుగానే భగవంతుని ప్రార్థన చేసి అందరు గోత్రనామాలతో మీ అందరూ మీకు సకల శ్రేయస్సులు కలగాలని కోరుకుంటూ హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ కూడా వస్తుంది, చూడొచ్చు మీరు. ఇది ఫాలో అయితే కొన్ని నెలల పాటు మీరు హోమాలు మీరు ఫాలో అయ్యి చూశారంటే మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్యకి మీరే పరిష్కారం చేసుకోగలుగుతారు. ఆ విధంగా హోమాలు చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. నా పరిజ్ఞానం సహకరించినంత వరకు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. గమనించండి, దేవతానుగ్రహం పొందండి. మీరు హోమంలో పాల్గొనపోయినా పర్వాలేదు, చూడండి. మీ మిత్రులకి సన్నిహితులకి లింక్ షేర్ చేసి వాళ్ళు కూడా చూసే అవకాశం ఇవ్వండి. ఆ దేవతలకు అనుగ్రహం పొందండి అందరూ కూడా. శుభం భూయాత్.